ఆ? తిన్నా? మీ ఇంటికి కోత వచ్చిందా? కోతి వచ్చిందా? ఆ, ఏమన్నది అది? కూ అన్నదా? ఏం కూర వండింది మమ్మీ? పప్పా? ఆ, తిన్నావా నువ్వు మరి? మంచిగా ఉందా? మాకు వేస్తావా కొంచెం?
కుక్క ఏమన్నదా?
వేయవా? ఎందుకు?
కుక్క ఏమన్నది?
గట్టి చెప్పు.
కుక్క బో బో.
ఏమన్నది కుక్క? ఏమన్నది నిన్ను? ఆ? చెప్పు. ఏడింది కుక్క? అటు పోయిందా? పోయిందా? ఏమైంది కన్నుకి నీకు? హైస్కి నువ్వు బాగా ఎందుకు చెప్తలేవు? చెప్పావా? మీ మమ్మీది? మీ మమ్మీ అవ అక్కడుందా? మీ డాడీ? ఇట్రా ఇట్రా.
ఇక దా, ఇక దా, ఇక దా, ఇక దా.
పొట్టి.
<laughs>